మీరు జేఎంటీవీకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
గురువారెడ్డి గారు కానీ
ఏం అడగలేదు సార్. ఏం ప్రాబ్లం లేదు సార్.
సత్యానంద స్వరూపిణి నమః, లోకముద్దార్జితాయ నమః, లీలార్థ బ్రహ్మాండ మండలాయ నమః, అదృశాయ నమః.
చెప్పిన హయగ్రీవ భగవానుడు చివరిగా ముగింపు శ్లోకం ఇలా అమ్మవారు చెప్పిన
అన్నదాయ నమః, వసుధాయ నమః, వృద్ధాయ నమః, బ్రహ్మ
అపార కారుణ్యమూర్తి అహేతుక కృపానిధేన శ్రీ కరిష్యామః. సంకల్పం మనందరం అమ్మ అనుగ్రహార్థం చేస్తున్నాము. లలితా పరమేశ్వరి కలిసి ప్రార్థించడం ద్వారా అమ్మ అనుగ్రహం లభిస్తుందని సంకల్పం చేస్తున్నాం. సహస్రనామ పారాయణం ఎలా చేయాలి? చెప్పించకపోయినా సహస్రనామ పారాయణాన్ని మాత్రం నా ప్రీతి కోసం నిత్యము చేయాలి. అలాంటి వాళ్ళు నా అనుగ్రహంతో సకల కోరికలను పొందగలరు. భక్తి శ్రద్ధతో కీర్తించగలరు. నమ్మి విశ్వసించి ప్రయత్నపూర్వకంగా చేసి మన కష్టాలను గుర్తించి అన్ని ఇస్తుంది చెబుతున్నాం. ఇక కార్యక్రమాన్ని ముందు
వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భూత విసర్పేత భూమిపారకాయ దేశానాభిభోగేన కర్మ కర్మ సమారభే ప్రాణానాయమ్యా ఓం భూః ఓం భువః మహ ఓం జనః ఓం తమః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం గోమావో జ్యోతిరమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. దేవాలయ శ్రీ.
భవానీకర స్వామి దేవలాలయ సన్నిధో వస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాది వర్షతో శ్రావణమాసే కృష్ణపక్షే ముద్రనగర గోత్రస్య రాఘుడి నామధేయ పత్ని సమేతాః లక్ష్మీదేవన భేగ గోవిందజాతస్య ధామాధవస్య వంశోద్భవస్య అథ అలా ఆలయ కమిటీ సర్వజనానాం గోత్రాణాం నామధేయ పుత్రాయ పౌత్రికాయ సహకృత బాంధవాయ వంశోద్భవాయ అందరూ కూడా గోత్రాలు చెప్పుకోండి. అస్మాకం స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం కడవాస గురువాసరే యుక్తాయాం.
శ్రీమాత్రే నమః. ఎప్పుడైతే గుళ్ళో లలిత సహస్రనామం పఠిస్తామని మీరు మమ్మల్ని అప్రోచ్ అయిన వెంటనే, ఇది జరిగితే గుడికి కూడా మంచిది, ప్రజలకు కూడా మంచిది అని మా సభ్యులందరూ కూడా నిర్ణయించుకొని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చక్కగా జరిగి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరగాలని, గుడి ప్రజలు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం.
లలితమ్మ 15 లక్షల సార్ల నామపారాయణాన్ని ఈరోజు రాజరాజేశ్వరి గుడి శాస్త్రినగర్ ప్రొద్దుటూరు నందు కార్యక్రమం చేపట్టినాము. దీనికంతటి కారణం మౌనస్వామి వారు. పెన్నా నది ఒడ్డున ఆయన ఆశ్రమం ఉంది. స్వామి అవకాశం ఉన్నప్పుడల్లా అక్కడ లలితనామ పారాయణ ఏర్పాటు చేస్తారు. స్వామి చెప్తున్న మాటలు ఏంటంటే, అమ్మవారి పారాయణం ఎంత ఎక్కువ చేస్తే అంత సకల శుభాలు కలుగుతాయి భక్తులకు అన్నది ఆయన చెప్పిన విషయం. ఆయన చెప్పడం ఏమీ కాదు, హయగ్రీవులు అగస్త్యేశ్వర మునికి చెప్పిన మాట. ప్రతి నిత్యము పారాయణం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పారు. సాక్షాత్తు అమ్మవారి ఒక మాట చెప్పింది, ఏమనంటే, నన్ను పూజించినా పూజించకపోయినా, పంచదశి మంత్రం జపించినా జపించకపోయినా, నా నామపారాయణాన్ని నిత్యం జపించిన వాళ్లకు సకల శుభాలు కలుగుతుందని సాక్షాత్ అమ్మవారు చెప్పినారు. ఇలాంటి శుభాలు కలిగే అమ్మవారి పారాయణాన్ని భక్తులకు అందజేయాలన్న సంకల్పంతో మొదటగా కమిటీ పెద్దలను కలిశాను. రాఘురెడ్డి గారిని, మనోహర్ రెడ్డి గారిని, గురురెడ్డి గారిని, ఇంకా శ్రీనివాస్ రెడ్డి గారిని, అమ్మారెడ్డి గారిని అందరినీ కలిస్తే చాలా సంతోష వ్యక్తపరిచారు, మా గుడిలో మేము ఏర్పాటు చేస్తామని. దానికి అనుకూలంగానే 300 మందిని ఇక్కడ చేర్చే ప్రక్రియ. సహస్రము అంటే 1000, ఒక సహస్రం ఒక్కసారి పారాయణ చేస్తే 1000, 5 సార్లు పారాయణ చేస్తే 5000. ఆ విధంగా 300 మంది చేస్తే 5000 ఇంటూ 300 15 లక్షల సార్లు నామపారాయణం అవుతుంది. ఆ కార్యక్రమాన్ని కమిటీ పెద్దల సహకారంతో, మౌనస్వామి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ముందు ముందుగా ఈ పారాయణాన్ని విస్తరింపజేయాలన్న కోరిక ఉంది. కార్తీక మాసంలో లలితమ్మ నామ కోటి పారాయణం కూడా సంకల్పించాము. ఆ దిశగా కూడా అడుగులేస్తున్నాము. కేవలం ఈ పారాయణము ప్రజలకు ఎంతో మంచి జరగాలని, శుభం కలగాలనే ఒక ముఖ్యమైన భావనతోనే ఈ కార్యక్రమాన్ని కష్టపడి చేస్తున్నాము. మీరు కూడా మీడియా వాళ్ళ భక్తులకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Thank you.